నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు జాతక కథల్లోని Kuṇḍakapūva జాతకం గురించి తెలుసుకుందాం. Kuṇḍakapūva, ఓకే. ఇది భగవానుడు శ్రావస్తిలో ఉన్నప్పుడు ఒకానొక కటిక పేదవాని గురించి చెప్పిన గాథ. శ్రావస్తి నగరంలో భగవానుడికి ఆయన భిక్షు సంఘానికి అప్పుడప్పుడు దానాలు ఇస్తూ ఉండేవారు. అయితే ఒక్కొక్కసారి ఒకే కుటుంబం దానమిచ్చేవారు, ఒక్కోసారి మూడు నాలుగు కుటుంబాల వారు, మరోసారి ఒక గణం వారు, ఇంకోసారి ఒక వీధి వారందరూ, ఒక్కోసారి నగరవాసులందరూ కలిసి దానాలు ఇస్తూ ఉండేవారు. అలా ఒకసారి వీధి వారందరూ దానం చేస్తున్నారు భిక్షు సంఘానికి. అయితే ఆ భిక్షు సంఘానికి ఆ వీధి వారంతా యావాగు అంటే ఉదయాన్నే జావ లాంటిది దానంగా ఇస్తూ ఉండేవారు. అయితే ఆ యావాగు వడ్డించి ఖాద్యాలను తెండి అని ఆ వీధి వారికి చెప్తారు కొంతమంది. అయితే ఆ వీధి జనాల్లో ఒక నిరుపేద కూలి ఉన్నాడు. అతడు, నేను యావాగులు ఇవ్వలేను, ఈ ఖాద్యాన్ని అంటే స్వీట్స్ కానీ పండ్లు కానీ ఇవన్నీ కూడా ఖాద్యాలు అని చెప్పబడతాయి, ఈ ఖాద్యాలను మాత్రం ఇవ్వగలను అని సన్న సన్నని నూకలను నీటిలో నానబెట్టి వాటిని దంచి అరిసెల్లా చేసి కుమ్ములో ఉడికించి దానిని బుద్ధునికి ఇస్తాను అని దానిని తీసుకొని భగవానుని వద్దకు పోయి ఆయన దగ్గర నిలబడి ఈ ఖాద్యాలను తెండి అని ఒకసారి అనగానే, అంటే అక్కడ ఉన్న వాళ్ళు పిలుస్తారు కదా, ఈ వీటిని వడ్డించండి అని, ఒకసారి ఈ ఖాద్యాలను తెండి అని ఒకసారి వినపడగానే అతడు మొట్టమొదటిగా పోయి దానిని బుద్ధుని పాత్రలో ఉంచాడు. భగవానుడు ఇతరులు ఇచ్చే ఖాద్యాలను తీసుకోకుండా అతడు ఇచ్చిన దానినే తీసుకొని తిన్నాడు. ఈ విషయం వేగంగా అక్కడున్న వారందరికీ తెలిసిపోయింది. అలాగే ఆ శ్రావస్తిలో ఉండే వాళ్ళకు కూడా తెలిసిపోయింది. భగవానుడు పేదవాడు ఇచ్చిన ఈ ఖాద్యాలను అంటే రొట్టెల్ని ఎలాంటి సంకోచం ఏవగింపు లేకుండా అమృతంలా తిన్నాడు అని చెప్పుకోసాగారు. ఇంకా రాజు, మహామంత్రి మొదలుకొని ద్వారపాలకుని వరకు అందరూ భగవానుడికి నమస్కరించి ఆ పేదవాని దగ్గరికి వచ్చారు. ఓయి, ఈరోజు దానభాగ్యం నీకు దక్కింది, ఇదిగో ఈ వంద తీసుకో, ఈ రెండు వందలు తీసుకో, లేదంటే ఐదు వందలు తీసుకో, ఇవి తీసుకో, నీ దాన ఫలంలో మాకు భాగం ఇవ్వు అని అక్కడున్న వారందరూ కూడా రాజుతో సహా అతడికి ఇలా చెప్తారు. వారి మాటలు విని ఆ పేదవాడు భగవాను దగ్గరికి పోయి ఈ జరుగుతున్న విషయం అంతా చెప్తాడు. అప్పుడు భగవానుడు, ఈ ధనాన్ని తీసుకో లేదా ధనం తీసుకోకపో, ఏ విధంగానైనా సరే సమస్త జీవులకి నీవు భాగం ఇవ్వు అని చెప్తాడు. అంటే ఈ డబ్బులు తీసుకుంటే తీసుకో, లేకపోతే లేదు, కానీ నువ్వు ఈరో ఈరోజు ఏదైతే పుణ్యాన్ని సంపాదించావో దానం ఇవ్వడం వలన దాన్ని అన్ని జీవులతో పంచుకో. పంచుకోవడం అంటే నేను ఏదైతే దానం చేశానో దానివల్ల ఈ పుణ్య పార్మిత అన్ని ప్రాణులకి దక్కాలి అని మనసులో దాన్ని పంచుకోవడం అనమాట. అంటే పుణ్యాన్ని పంచుకోవడం వల్ల మన లోపల ఉన్న కూడా పుణ్యం పెరుగుతుంది తప్ప తగ్గదు. ఎలా అంటే ఒక దీపంతో ఇంకొక కుందిని వెలిగిస్తే, అంటే ఇంకొక దీపాన్ని వెలిగిస్తే ఈ దీపం వెలుగేమీ తగ్గిపోదు, ఇంకొక దీపం యొక్క వెలుగు పెరుగుతుంది. అదేవిధంగా మనం ఎప్పుడైనా చేసే ఈ పుణ్య కర్మల పుణ్యఫలం ఏదైతే ఉందో అది మిగతా వారందరితో పంచుకోవడం వల్ల అది మీకు ఇంకొక పుణ్యాన్ని తీసుకొస్తుంది తప్ప మీ లోపల ఉన్న పుణ్యాన్ని తగ్గించదు. అందుకని భగవానుడు ఇలా చెప్తాడు, నువ్వు ధనం తీసుకో తీసుకోకపో, కానీ నువ్వు ఏదైతే సంపాదించిన పుణ్యం ఉందో అది సమస్త జీవులతో భాగ్యస్వామి అంటే సమస్త జీవులకి పంచు అని చెప్తాడు. అతడు వారందరి దగ్గర ధనం తీసుకోవడం మొదలుపెట్టాడు. ఒకటి, రెండు, నాలుగు, ఎనిమిది, ఎనిమిది రెట్లు ఈ విధంగా జనం ఇచ్చారు. అతనికి కొద్ది సమయంలోనే తొమ్మిది కోట్ల ధనం వచ్చి పడింది. భగవానుడు అక్కడ దానానుమోదన చేసి విహారానికి వెళ్ళిపోయాడు. భిక్షువులు వారి పనులు పూర్తి చేశారు. వారందరికీ ఉపదేశమిచ్చి భగవానుడు గంధ కుటీరంలోకి ప్రవేశించాడు. ఆ రోజు సాయంకాలం రాజు ఆ పేదవాడిని పిలిచి మహాశ్రేష్ఠి పదవినిచ్చాడు. ఘనంగా అతన్ని సత్కరించాడు.
కొన్నిసార్లు మనం గమనించవచ్చు, మనం చేసే కర్మల ఫలితం వెంటనే వస్తుంది. కొన్నిసార్లు కొంచెం ఎక్కువ సమయం పడుతుంది, కొన్నిసార్లు ఇంకొక జన్మలో కూడా ఉండొచ్చు. ఈ పేదవాడికి అప్పటికప్పుడే తాను చేసిన దాన ఫలం అనేది దక్కింది. ఆ సాయంత్రం ధర్మసభలో కూర్చొని భిక్షువులు, ఆయుష్మంతులారా చూశారా, ఆ కటిక పేదవాడు సమర్పించిన నూకల అరిసెను భగవానుడు ప్రేమతో స్వీకరించాడు. దానితో ఆ పేదవాడు మహాధనవంతుడయ్యాడు. ఇంకా శ్రేష్ఠి పదవిని పొందాడు. శ్రేష్ఠి అంటే వ్యాపారస్తుడు అని. ఇంకా ఎన్నో సన్మానాలు అందుకున్నాడు అని చెప్పుకుంటూ ఉండగా భగవానుడు ఆ సభలోకి ప్రవేశించాడు. వారితో ఇలా అంటాడు, భిక్షువులారా, ఇప్పుడు ఏ విషయం గురించి మాట్లాడుకుంటున్నారు అని. వారు ఈ విషయాన్ని చెప్పగా, భిక్షువులారా, కేవలం ఇప్పుడే కాదు, పూర్వం నేనొక వృక్షదేవతగా పుట్టినప్పుడు కూడా ఇలాగే చేశాను అని భిక్షువులు వారు కోరుతారన్నమాట. అప్పుడు జరిగిన స్టోరీని మాకు వివరించండి అని. అప్పుడు భగవానుడు ఈ పూర్వజన్మ కథను వివరిస్తాడు. పూర్వం వారణాసిని బ్రహ్మదత్తుడు పాలించే రోజుల్లో బోధిసత్వుడు ఆముదపు చెట్టుగా, అంటే అక్కడ ఉండే వృక్షదేవతగా జన్మించాడు. ఆ రోజుల్లో గ్రామాల్లో ప్రజలు ఈ వృక్షాలను పూజించేవారు. అంటే వృక్షాలు అంటే అక్కడ దేవతలు ఉంటారు అని పూజించేవారు. పండగ రోజుల్లో గ్రామవాసులు ఇలా తమ తమ వృక్షదేవతల్ని పూజించడం చూసి ఒక నిరుపేద ఒక ఆముదం చెట్టును పూజించాడు. మిగిలిన వారు తమ తమ వృక్షదేవతలకు ఎన్నో రకాల ఆహార పదార్థాలు, పాయసాలు సమర్పించుకుంటున్నారు. కానీ ఈ నిరుపేద తన దగ్గర ఉన్న తవుడు రొట్టెను టెంకాయ చిప్పలో నీటిని తీసుకొని పోయి ఆముదపు మొగ్గ మొక్క దగ్గర ఉంచి ఇలా అనుకున్నాడు, దేవతలు మధురమైన పదార్థాలను స్వీకరిస్తారు, ఇలాంటి తవుడు రొట్టెల్ని తినరు. కాబట్టి ఈ రొట్టెల్ని వృధా చేయడం ఎందుకు, నేను ఇంటికి తీసుకొని పోయి తినేస్తాను అనుకొని ఆ పేదవాడు లేవబోయాడు. అప్పుడు ఆ ఆముదపు చెట్టు మీద ఉన్న బోధిసత్వుడు, ఓయి విచారించకు, నీవు ధనవంతుడివే అయితే నీవు కూడా మంచి మంచి మధురమైన ఆహార పదార్థాలని తెచ్చేవాడివి కదా. కానీ నీవు నిరుపేదవు, నీ రొట్టెను నేను స్వీకరిస్తాను, నా భాగాన్ని నీవు తినకు అని ఇలా చెప్తాడు.
కొలచి జనులు ఏది కోరికతో ఇచ్చినా దానిని దేవతలు స్వీకరింతు. ఆరగింతును నేను ఆ తవుడు రొట్టెలను నష్టపరుచుకోయి నాది అంటే ఈ భాగాన్ని, నాకు ఇవ్వవలసిన భాగాన్ని అని పలకగా ఆ నిరుపేద వెనుతిరిగి తాను తెచ్చిన ఆహార పదార్థాల్ని ఆముదపు చెట్టు దగ్గర పెట్టాడు. బోధిసత్వుడు ఆ రొట్టెల్ని స్వీకరించి ఆ నిరుపేదతో, ఓయి, నీవు నన్ను ఎందుకు పూజించావు అని ఆ వృక్షదేవత అడుగుతుంది. స్వామి, నా దుర్గతి పోవడం కోసం, నా పేదరికం పోవడం కోసం అని ఆ పేదవాడు చెప్తాడు. అయితే బాధపడకు, నీకు సత్కార్య ఫలం దక్కుతుంది అని ఆ ఆముదపు మొక్క చుట్టూ ఒక దానిని ఒకటి తగులుకొని నిధి నిక్షేపాలు కుండలు ఉన్నాయన్నమాట. ఈ విషయం రాజుతో చెప్పు, బండ్ల మీద ఈ ధనరాశుల్ని రాజు దగ్గరికి తీసుకొని పో, రాజు నిన్ను శ్రేష్ఠిని చేస్తాడు అని చెప్పి బోధిసత్వుడు అక్కడి నుండి అదృశ్యమయ్యాడు. అతడు అలాగే చేశాడు. రాజు అతనికి శ్రేష్ఠి పదవిని ఇచ్చాడు. ఇలా బోధిసత్వుని వల్ల ఒక నిరుపేద మహాసంపన్నుడయ్యాడు. చివరికి అతడు దానాది పుణ్యకార్యాలు చేస్తూ అక్కడ గతించి మళ్ళీ ఇంకొక చోట జన్మించాడు. సో ఇలా దానం ఏమిస్తున్నామన్నది ఇంపార్టెంట్ కాదు, ఎంత ఇస్తున్నామన్నది ఇంపార్టెంట్ కాదు. ఇవ్వాలని మనసులో ఆ గుణం, అంటే మన లోపల ఉన్న లోభాన్ని పోగొట్టుకోవడానికి ఈ దాన గుణం అనేది ఉపయోగపడుతుంది. అలా ఆ కటిక పేదవాడు దానం ఇవ్వడం వల్ల దాని ఫలాన్ని అప్పుడే పొందాడు. అదే ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, దానం యొక్క ఫలితం కొన్నిసార్లు వెంటనే దక్కచ్చు, కొన్నిసార్లు టైం పట్టచ్చు. సో మనం ఏదైతే సత్కార్యాలు చేస్తామో వాటి ఫలితాలు మనమే పొందుతామో, ఏదైతే దుష్కార్యాలు చేస్తామో వాటి ఫలితం కూడా మనమే పొందుతాము. అందుకని వీలైనన్ని సత్కార్యాలు చేయడానికి ప్రయత్నించండి. సో ఇది ఈరోజు ప్రవచనం. ఏమైనా సందేహాలు ఉంటే అడగవచ్చు.